హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నాగూరు ఉన్నాడు. మళ్ళీ మా నాగూర్తో కొన్ని ముచ్చటిద్దాం, తమాషాగా నవ్వుకుంటా. ఓకే నాగూర్, దిక్కులు ఎన్ని? దిక్కులు టకటక చెప్పి, దిక్కులు ఎన్ని?
దిక్కులు 6.
6. చెప్పు పేర్లు చెప్పు, దిక్కుల పేర్లు చెప్పా.
పైన ఒకటి, ఇటువారు ఒకటి, ఇటువారు ఒకటి, కింద ఒకటి, పైన ఒకటి, అంతే.
పేర్లు చెప్పు.
పైన తెలీదు.
నేను చెప్తా.
సార్ దారా
అది చెప్పాను.
నార్త్ సౌత్.
ఉండరా. ఓకే. గ్రహాలు ఎన్ని?
గ్రహాలు 6.
చెప్పు, గ్రహాల పేర్లు చెప్పా. మనం చెప్పావు కదరా, టకటక చెప్పావా గ్రహాల పేర్లు?
పేర్లు తెలీదు.
ఏదో చెప్పావు కదరా, చెప్పురా.
అదా
చెప్పు, చకచక చెప్పు, నోట్లో వచ్చింది చెప్పు. ఏ వాడు చెప్తున్నా, గ్రహాల పేర్లు చెప్పురా, నోటికి వచ్చింది చెప్పు, మంచి తెలిసింది చెప్పు.
నోటికొచ్చింది ఏమని చెప్పాలని.
చెప్పు.
గ్రహం, ముట్టు గ్రహం,
అంతే. చెప్పు.
నార్త్, చక్ర కథం,
ఉండరా. గ్రహాల పేర్లు. కానీ కానీ 6 కదా, 2 చెప్పు, ఇంకా 4 చెప్పు.
ఇంకోటి 4 గ్రహం, చక్ర గ్రహం, నార్త్ గ్రహం, 3, ఇంకా 3 4 ముచ్చట గ్రహం,
ఇంకా కానీ ముచ్చట గ్రహం, ఇంకా ఇంకా మబ్బుల గ్రహం, ఇంకా
మబ్బుల గ్రహం, భూమి గ్రహం.
భూమి గ్రహం. బా సూపర్ రా.
సూర్యుడు
సరేలే, చెప్పినలే. సరే అయితే
ఇప్పుడు.
వారానికి ఎన్ని రోజులు?
వారాలకి 12 రోజులు.
12 రోజులు. అది వారాల పేర్లు చెప్పా.
శనివారం, శుక్రవారం, ఫస్ట్ సోమవారం, శుక్రవారం, శుక్రవారం,
ఫస్ట్ ఏ వారం వస్తుంది? తర్వాత తర్వాత
తర్వాత
చెప్పు. సరే టకటక చెప్పులే.
శనివారం, ఆదివారం, శుక్రవారం,
చకచక చక్క చక్క చక్క. అది మారి చదవ.
శుక్రవారం, శని అది సోమవారం, మంగళవారం, జుమ్మా, జుమ్మేరాత్, అంతే.
సరేలే, అంతే. ఓకే ఓకే. మన భారతదేశ జెండాకి ఎన్ని రంగులు?
3.
3. సూపర్ రా, దీన్ని మెచ్చుకుంటాను నేను. ఓకే సరే, మన భారతదేశం యొక్క రాజధాని పేరు చెప్పు.
కళాశ్రీ,
కాళహస్తి. మన ఆంధ్ర రాష్ట్రం పేరు?
అది కూడా కళాశ్రీ.
కాళహస్తి. ఆంధ్ర రాష్ట్రం పేరులోనే ఉందిరా, ఆంధ్ర అనిరా. సరే, సూపర్. తర్వాత బ్యాగ్ మళ్ళీ కలుద్దాం. లాస్ట్లో మీకు చిన్న పంచ్ ఇస్తాడు. ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలా?
12.
నువ్వు ఎప్పుడు పుట్టావా?
తెలీదు.
అది ఇది పంచ్. సూపర్. నెల తెలియదు, సంవత్సరం తెలియదు. ఓకే, ఎందుకు పుట్టావో తెలుసా?
తెలీదు.
<laughs> ఓకే.
బాయ్.